రేవంత్ రెడ్డి పేరు కేసీఆర్ తీయలేదని రేవంత్ రెడ్డికి దుఃఖం ఆగడం లేదు అయినా నీ పార్టీ ఎమ్మెల్యేలకే నీ పేరు గుర్తుండడం లేదు మరి కేసీఆర్ ఎందుకు తీస్తాడు నీ పేరు అని అన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి కొంతమందికి దుఃఖం ఆగుతలేదు అయ్యో నా పేరు చెప్పకపా నా పేరు చెప్పి దానికి చెప్పకపాడు పాపం మీ మధ్యలో కొంతమంది రాజకీయ విమర్శకులు కావచ్చు సోషల్ మీడియా విమర్శకులు కావచ్చు వాళ్ళకి ఏదో కొంచెం సూటిపోటి మాటలు అంటున్నట్టున్నారు అయ్యో సారు నువ్వు కానీ పేరు తీసుకోవద్దా పాపం ఒకటే మాటతో అనుదలేస్తూ పోయింది మూటలతో ఇంత అన్యాయమా నువ్వు అంత కష్టపడుతుంటే వాళ్ళు వాళ్ళ పేరు చెప్పొద్దా నువ్వు అని చెప్పి అంటున్నట్టున్నారు పాపం అక్కడక్కడ వింటున్నట్టున్నారు ఇంట్లో కూడా అన్నరే అయ్యో ఏంది నీ పేరే తీసుకోలేదు నువ్వు పొద్దున్న లేస్తే కేసీఆర్ పేరే తలుస్తున్నావు పదహారు నెలలు పదిహేడు నెలలుగా ముఖ్యమంత్రి కాకముందు తలసినావు ముఖ్యమంత్రి అయిపోయాక కూడా కేసీఆర్ పేరు తలవని రోజు లేదు నువ్వు సరే ఎట్ట తెలుసుకున్నావో లాగు విక్తానన్నవో అంగి విక్తనన్నవో కనుగుళ్ళు విక్తనన్నవో పేగులు విక్తనన్నవో ఏదో పద్ధతులు అయితే తలుసుకుంటున్నావు రోజు నేను పేరు ఒక్కసారన్నా తలుసుకోకపోయిన బాధపడుతుంటున్నావు నేను నీ పార్టీ ఎమ్మెల్యే నీ పార్టీ మంత్రులు లేరు నీ పేరు గుర్తుపెట్టుకోవట్లేరు పిలుస్తలేరు ఆ అక్కసు ఇవాళ కనబడుతుంది